హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గోంగూర చికెన్ తయారు చేసుకున్నాం. గోంగూర చికెన్కు కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ చికెను నుంచి మూడు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక నాలుగు స్పూన్ల గోంగూర పేస్టు. ఈ గోంగూర పేస్టు నేను ఈ వీడియో లెంత్ అవుతుందని ఫ్రెండ్స్, గోంగూర పేస్ట్ యాక్చువల్లీ మీరు రెండు కట్టలు గోంగూర తీసుకొని దాన్ని పేస్ట్గా చేసుకోండి. రెండు కట్టలు గోంగూర తీసుకుంటే మీకు నాలుగు నాలుగు స్పూన్ల పేస్ట్ వస్తుంది. ఓకేనా? కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జింజర్ గార్లిక్, అప్పుడే మనము చేతిలో ఇంట్లో దంచుకున్న జింజర్ గార్లిక్, కొద్దిగా కారం పొడి, ఒకటిన్నర టమోటా. ఇవన్నీ వస్తువులు మనము ఒక KG chicken friends. Okay okay and కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, రెండు దాల్చిన చెక్క, ఒక లవంగము, రెండు మిరపకాయలు, రెండు ఒకటి ఒక ఎండు మిరపకాయ, రెండు ఇలాచి, ఒక రెండు స్పూన్ల చికెన్ మసాలా, ఎవరెస్ట్ చికెన్ మసాలా. దీంట్లో మనం సాల్టు, అలాగే కొద్దిగా పసుపు పసుపు కొద్దిగా జస్ట్ ఒక చిటికెడు హాఫ్ స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి, అలాగే రెండు స్పూన్ల కారము, మీరు కారం తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి, కొద్దిగా చికెన్ మసాలా, అలా జస్ట్ ఫ్లేవర్ కోసం ఫ్రెండ్స్. ఓకే, వేసుకున్న తర్వాత దీన్ని బాగా మేనేజ్ చేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. చూసారా, బాగా ముక్కలన్నీ బాగా మిక్స్ కావాలి ఫ్రెండ్స్. ఓకే, చూసారా, ఈ విధంగా రావాలా. అన్ని అన్ని ప్రతి ఒక్క ముక్కకు ఈ మసాలా అనేది తగలాల. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్క ముక్కకు మసాలా అనేది బాగా తగలాలన్నమాట. చూసారా ఎంత నీట్గా ప్రతి ఒక్క ముక్కకు మసాలా ఎట్లా తగిలిందో. మ్యారినేట్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం ఫ్రెండ్స్. ఓకే, పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మనము టమోటా ఆనియన్స్ వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు మనము నాలుగు స్పూన్లు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీనికి సరిపడా సరిపడంత ఆయిల్ వేసుకుందాం.
దీంట్లో ఆనియన్స్ వేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా బాగా వేగాలండి. ఒక ఐదు నిమిషాలు ఆనియన్స్ని వేగనిద్దాం. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేగేటప్పుడు జస్ట్ ఒక్క అర స్పూను పసుపు వేసుకుందాం. ఇలా ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ మనం మిగిలిపోయింది కదా ఇందాక నాలుగు స్పూన్లో రెండు స్పూన్లు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ రెండు స్పూన్లు ఇప్పుడు వేసుకోండి. వేసుకో ఇక్కడ వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై కానివ్వండి. మనకు ఇక్కడ ఈ ఆనియన్స్లో కొద్దిగా జింజర్ గార్లిక్ వేస్తే మనకు కొద్దిగా ఫ్లేవరు చాలా బాగుంటుందండి. వేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేయండి. దీనిలోకి మనం కట్ చేసుకున్న ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకుందాం. కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ అని ఇలా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా యాడ్ చేసుకుందాం. టమోటా యాడ్ చేసుకుని కొద్దిగా టమోటా ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాలు అలా వదిలే వదిలేద్దాం. ఈ టమోటాలన్నీ ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా దీంట్లోకి మనము గోంగూర పేస్ట్ ఇప్పుడు యాడ్ యాడ్ చేయాలండి. గోంగూర పేస్ట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు నాలుగు స్పూన్ల గోంగూర పేస్ట్ యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు చూసారా, పేస్ట్ అంతా నాలుగు స్పూన్లు మొత్తం వేసేసిన నేను. మొత్తం చూసారా, మొత్తం వేసేసిన గోంగూర పేస్ట్ అంతా వేసేసినాను. ఇప్పుడు దాన్ని దీన్ని బాగా గోంగూర ఈ పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్లు కొద్దిసేపు అలా కలిపేసి వదిలేసేయండి ఒక టూ మినిట్స్. చూసారు ఫ్రెండ్స్, గోంగూర పేస్ట్ ఇలా ఆయిల్లో బాగా వేగాల, కొద్దిగా ఆయిల్ పైకి తేలియాడాల. ఓకే, చూసారా ఎలా నీట్గా ఎలా చాలా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు దీనికి కొద్దిగా చికెన్ యాడ్ చేసుకుందాం. మనము మ్యా మ్యారినేట్ చేసుకునే చికెన్ యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్ యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా దీంట్లో మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా గోంగూర అంతా దీంట్లో కల్ కలిసిపోవాలా. గోంగూర పేస్ట్ ఉంది కదా మనం చేసుకునేది, గోంగూర పేస్ట్ అంతా ఇలా కలిసిపోవాలి ఫ్రెండ్స్. ఓకే, అలా ఒక రెండు నిమిషాలు చికెను వేడి అయ్యేటప్పుడు ఇది మన పుదీనా కొత్తిమీర మిక్స్ చేసుకోండి. దీనికి ఫ్లేవర్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. చాలామంది ఎట్లా అంటే లాస్ట్లో వేసుకుంటారు, మనం మధ్యలో ఒక టూ మినిట్స్ తర్వాత చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది అన్నమాట. ఓకేనా, కొత్తిమీర పుదీనా వేసుకుని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మన chicken gongura chicken ready friends.
చూసారా, ఇలా గోంగూర చికెన్ బాగా మిక్స్ కావాలా. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా, గోంగూర పేస్ట్ అంతా బాగా మిక్స్ కావాలి ఫ్రెండ్స్. మిక్స్ అయిన తర్వాత దీన్ని అలా మిక్స్ చేసేసి ఒక ప మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసేయండి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టేసి మూత క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి ఫ్రెండ్స్. మన గోంగూర చికెన్ రెడీ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోండి, దాని తర్వాత సిమ్లో. మనకు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడకాలన్నమాట. చూడండి, ఒక ముక్క చూపెడతాను మీకు. ముక్క అనేది మనకు ఇలా ఉడికి చూసారా ఎలా ఉడికిపోయిందో. ముక్క అనేది ఇలా ఉడకాలి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఆల్సో మీకు చూసారా ఇలా ఇలా మెత్తగా ఉడకాల మనం చేత్తో పట్టుకుంటే. అండ్ మీకు ఈ గ్రేవీ ఉంది కదా, మనకు గోంగూర పేస్ట్లో ఉండే గ్రేవీ సరిపోతుంది మీకు. ఇదే మనం కలుపుకొని అందులో తినేయచ్చు. మీకు ఏమన్నా గ్రేవీ కర్రీ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే కన్నా జస్ట్ కొద్దిగా లైట్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. బట్ వాటర్ యాడ్ చేయడం అవసరం లేదు ఫ్రెండ్స్. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా. సో మనకు గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ. మనము ఇప్పుడు లాగిద్దేద్దాం దీన్ని. చూసారా ఫ్రెండ్స్ ఎంత గ్రేవీ వచ్చేది చూసారా. మీకు కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే లైట్గా వాటర్ కలుపుకోండి. చూసారా ముక్క ఎట్లా ఉడికిందో చూసారా. అసలు ఇప్పుడు దీన్ని లాగిచ్చేద్దాం ఫ్రెండ్స్. నిమ్మకాయ అంటే ఒక నిమ్మకాయ పిండుకోండి లైట్గా, దీంట్లో నిమ్మకాయ పిండుకోండి, కలిపేసి లాగిచ్చేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు లాగిచ్చేద్దాం దీన్ని. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో. అబ్బాబ్బా ఫ్రెండ్స్, నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బా భలే టేస్ట్, భలే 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 వచ్చింది ఫ్రెండ్స్. చూసారా భలే భలే అంటే భలే వచ్చింది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా వచ్చింది. Super friends, super taste మాత్రం అదిరింది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మనం ఒక చిన్న జోక్ చెప్పి వీడియో ముగిద్దాం ఫ్రెండ్స్. ఓకే.
ఇద్దరు లేడీస్ మాట్లాడుకుంటా ఒక ఆవిడ అంటుందంట, ఏమే అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభిస్తాయంట కదా, కరెక్టేనా అంటుంది ఒక ఆవిడ. దీనికి రెండో ఆవిడ, ఎవరికే మన బంగారు షాప్ వాళ్ళకేనా అంటుంది. ఫస్ట్ ఆవిడ అంటుంది, ఇది నిజమే, బట్ ఎవరికి నమ్మేసావరు కదా, ఏం చేద్దాం మరి అంటుంది. జోక్ నచ్చిందా ఫ్రెండ్స్?